హలో అండి, welcome back to my channel SindhuRaju143. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజైతే మా ఇంటి దగ్గర ఫుల్గా వర్షం పడుతుంది. మార్నింగ్ నుంచి కూడా చాలా పెద్ద వర్షం పడుతుంది అనమాట. ఈరోజు మా విలేజ్కి పీతలైతే వచ్చాయి. ఈరోజే కాదు, ప్రతిరోజు కూడా పీతలు, చేపలు, రొయ్యలు ఇవన్నీ తెస్తూనే ఉంటారనమాట. తెచ్చి ఇంటింటికి అమ్ముతారు. సో ఈరోజు బాగా వర్షం పడుతుంది కాబట్టి వేడివేడిగా పీతల కర్రీ వండుకుని తింటే బాగుంటుందని చెప్పి పీతలు అయితే తీసుకున్నాము. ఈరోజు మీకు పీతలు గోంగూర కర్రీ అయితే షేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఇదే ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో చూసిన ప్రతి ఒక్కరు ఒక లైక్ అయితే ఇచ్చేయండి. మరి చూస్తున్నారు కదా, ఇవే పీతలు అనమాట. వీటిని మేమైతే మండపీతలు అని పిలుస్తామన్నమాట. మీ సైడ్ ఏమని పిలుస్తారో కామెంట్ చేయండి. మా గోదావరి స్లాంగ్లో అయితే వీటిని మండపీతలు అని పిలుస్తాము. 100 రూపాయలకి 5 పీతలు అయితే ఇచ్చారనమాట. చూస్తున్నారు కదా, కాళ్ళు అయితే ఎంత లావుగా ఉన్నాయో. అవి చచ్చిపోయినా సరే దాంట్లో వేలు పెడితే కరిచేస్తాయంట. పీతలతో చాలా జాగ్రత్తగా ఉండాలి. అందుకని చెప్పి మా నాన్నమ్మ అయితే పీతలు చేస్తుంది. నేనైతే ఒక పీతని కింద విడిచిపెట్టాను. ఇదైతే చాలా స్పీడ్గా వెళ్ళిపోతుంది అనమాట. బతుకున్న పీతలే ఇవన్నీ, చక్కగా మెదులుతూ ఉంటాయి అన్నమాట. ఇలాంటివే తెచ్చి మా విలేజ్లో అయితే అమ్ముతారు. ఇంకా పీతలు గోంగూర కర్రీ అయితే చాలా చాలా సూపర్గా ఉంటుందన్నమాట. మనకు తలుచుకోగానే నోట్లో నీళ్ళు అయితే ఊరిపోతాయి. చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. మా నాన్నమ్మ అయితే పీతలు చేస్తుంది. వీడియో అయితే స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్, ఎండ్ వరకు చూసేయండి. ఎందుకంటే నేను పీతలు చేస్తున్న క్లీనింగ్ కాడ నుంచి నేను మొత్తం కర్రీ చేసే వరకు ఎండ్ వరకు మీకైతే వీడియో షేర్ చేస్తున్నాను. దాంట్లో అయితే గుడ్లు ఉన్నాయి, ఆరెంజ్ కలర్ ఉన్నాయి కదా, అవి గుడ్లు అంట. వీటిని గుడ్డు పీత అంటారు. యాక్చువల్లీ ఇవన్నీ గుడ్డు పీతలు అని చెప్పి ఇచ్చారు, కానీ ఇందులో గుడ్లు ఏం లేవు అని చెప్పింది మా నాన్నమ్మ. ఒక దాంట్లోనే ఉన్నాయంట. ఈ ఫస్ట్ చేసిన పీతలో మాత్రమే ఉన్నాయంట, మిగతా వీటిలో లేవని చెప్పింది. ఇలా నీట్గా మా నాన్నమ్మ అయితే ఒక్కొక్క పీత అయితే చేసేసింది. ఇలా చక్కగా మనం పీతలు అయితే నీట్గా చేసేసుకోవాలి. మనం మార్కెట్లో కొనుక్కున్నట్టయితే చక్కగా వాళ్ళే చేసి ఇచ్చేస్తారు. చేసినందుకు కొంచెం అమౌంట్ అయితే తీసుకుంటారనమాట.
ఇలా మొత్తం పైన డిప్పలన్నీ తీసేసుకోవాలన్నమాట. తీసేసుకున్నది ఇలా పైన డిప్ప అంతా తీసేసుకుంటే చక్కగా లోపల అలా గుజ్జులా వస్తుంది. వీటిని అయితే మురాలు అని పిలుస్తారు. ఈ పీత మురాలు అని పిలుస్తాం మేమైతే. ఇలా నీట్గా క్లీన్ చేసేసుకోవాలి. ఇదే ఇంకా లాస్ట్ పీత అనమాట. పీతలన్నీ చేసేసింది. చూడండి ఎలా కదులుతూ ఉందో. కాళ్ళు అయితే గట్టిగా కట్టేశారనమాట. ఇవి విప్పుంటే మాత్రం చాలా డేంజరే. ఇవి లోపల కాళ్ళు ఇవన్నీ తీసేసిన లోపల అయితే కదులుతూనే ఉంటాయన్నమాట. చాలాసేపటి వరకు చచ్చిపోవు. ఇలా 5 పీతలు నీట్గా చేసేసింది. చూస్తున్నారు కదా, వీటిని అయితే క్లీన్గా వాష్ చేసేసుకోవాలి. నీట్గా కడిగేసుకుంటే సరిపోతుంది. నేనైతే ఇంకా ఒక కడాయి స్టవ్ పైన అయితే పెట్టేసుకున్నాను. కర్రీ అయితే చేసేద్దాం. కడాయి హీట్ అయిన తర్వాత కొంచెం ఆయిల్ అయితే పోసేసుకోవాలి. కూరకు సరిపడా ఆయిల్ అయితే పోసేసుకోండి. నేనైతే ఈ పీతలు అయితే కడిగేసి పక్కన అయితే పెట్టేసుకున్నాను. నీట్గా కడిగేసుకున్నాం అనమాట. ఇంకో ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. 3 అయితే పచ్చిమిరపకాయలు అలా 2 ముక్కలుగా కట్ చేసుకున్నాను అనమాట. 3 పచ్చిమిరపకాయలు, 2 స్మాల్ సైజ్ ఉల్లిపాయలు అయితే తీసుకున్నాను. పీతలు అయితే 5 పీతలు చూసారు కదా. ఇంకా ఈ ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అయితే బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఉల్లిపాయలు బాగా మగ్గిపోయిన తర్వాత ఇంకా వీటిలో అయితే పీతలు వేసుకోవాలి. ఒక 5 నిమిషాలు మనం మూత పెట్టుకుని ఉంచుకోవాలి. ఉల్లిపాయలు చక్కగా మగ్గిపోతాయి.
ఇలా గరిటెతో ఒకసారి ఆయిల్లో చక్కగా ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కలిపేసుకొని ఒక 5 మినిట్స్ మూత పెట్టుకుంటే చక్కగా మగ్గిపోయి ఉంటాయి. 5 నిమిషాలు మూత పెట్టి తీసేసరికి ఉల్లిపాయలు అయితే చక్కగా మగ్గిపోయినాయి. ఇంకా ఈ మగ్గిపోయిన ఉల్లిపాయలు పీతలు వేసేసుకోవడమే. చూస్తున్నారు కదా, ఇలా మగ్గిపోయిన ఉల్లిపాయల్లో నేను ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న ఈ పీతలను అయితే వేసేస్తున్నాను. పీతల కాళ్ళు ఇంకా మురాలు ఉన్నాయి కదా, ఇవన్నీ అయితే కర్రీ ఈ ఉల్లిపాయల్లో అయితే వేగిన ఉల్లిపాయలు అయితే వేసేసుకుంటున్నాను. ఇలా వేసేసుకోండి. వీటిని ఒకసారి ఉల్లిపాయల్లో కలిసేలా ఒకసారి కలిపేసుకొని ఒక 5 మినిట్స్ మూత పెట్టేసుకుందాం. ఇలా ఒక 5 నిమిషాలు మూత పెట్టుకుని తీసిన తర్వాత దీంట్లో కొంచెం వాటర్ అయితే ఫామ్ అవుతాయి. దీంట్లో నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుంటున్నాను. 2 స్పూన్స్ అయితే వేసుకున్నాను అనమాట అల్లం వెల్లుల్లి పేస్టు. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కూరలో కలిసే వరకు చక్కగా కలిపేసుకొని కాసేపు మూత పెట్టుకోవాలి. ఎందుకంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు కాసేపు అయితే ఉడికించేసుకుందాం కూర. 5 నిమిషాలు మూత పెట్టుకుని తీసుకుంటే సరిపోతుందన్నమాట. ఇలా మూత పెట్టుకుని తీసుకున్న తర్వాత నేను దీంట్లో ఒక స్పూన్ గరం మసాలా పౌడర్ అయితే వేస్తున్నాను. గరం మసాలా పౌడర్ కూడా వీటికి పట్టేటట్టు చక్కగా కలిపేసుకోవాలి. నెక్స్ట్ అయితే కొంచెం పసుపు అయితే వేసుకుంటున్నాను. ఇలా ఒక చిన్న స్పూన్తో పసుపు అయితే వేసుకుంటున్నాను అనమాట. హాఫ్ టీ స్పూన్ అయితే వేసుకున్నాను. ఒకసారి పసుపు కూడా వీటికి పట్టేటట్టు చక్కగా కలిపేసుకుంటున్నాను. నెక్స్ట్ అయితే క్లిస్టర్ సాల్ట్ అయితే వేసేస్తున్నాను. ఇలా ఉప్పు కొల్లు రుచికి సరిపడా ఉప్పు వేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ అయితే కారం వేసేసుకుందాము. 2 స్పూన్ల కారం అయితే వేసాను అనమాట. ఇంకా వీటిని చక్కగా కలిపేసుకుంటే చూస్తున్నారు కదా, చక్కగా కలర్ఫుల్గా అయితే కనిపిస్తుంది. దీంట్లో అయితే కొన్ని వాటర్ అయితే పోసేసుకుందాం. వాటర్తో ఒక 10 మినిట్స్ పాటు ఉడికించేసుకోవాలి. ఆయిల్ పైకి తేలే వరకు మనం ఉడికించేసుకోవాలన్నమాట. ఇలా ఆయిల్ పైకి తేలిన తర్వాత మనం దీనిలో గోంగూర వేసుకుంటే సరిపోతుంది. చూస్తున్నారు కదా, నేనైతే కొన్ని వాటర్ అయితే పోసాను. మరీ ఎక్కువైతే పట్టవు. కొంచెం ముక్కలు ఈ పీతలు ఉన్నాయి కదా, ఇవి ములిగే వరకు వేసుకుంటే సరిపోతుందన్నమాట.
ఇంకా ఒక 10 మినిట్స్ అలా మూత పెట్టేసుకుంటే సరిపోతుంది. చూస్తున్నారు కదా, మూత తీసిన తర్వాత కూర అయితే చక్కగా ఎగిరిపోయింది. ఆయిల్ అయితే పైకి తేలుతుంది కదా. దీనిలో అయితే ఇప్పుడు మనం గోంగూర అయితే వేసేసుకుందాం. నేను గోంగూర అయితే ఆల్రెడీ స్టోర్ చేసుకున్నాను అనమాట. నేను గోంగూర ఎక్కువ తెచ్చినప్పుడు ఫ్రై చేసేసుకుని ఆయిల్లో చక్కగా ముందుగానే నేను ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుని పెట్టుకుంటాను. మీకు ఆల్రెడీ ఈ వీడియో షేర్ చేశాను కదా ఫ్రెండ్స్. ఇలా స్టోర్ చేసుకున్న దాన్ని నేను ఇప్పుడైతే ఈ కూరలో వేసేసుకుంటున్నాను అనమాట. ఇలా స్టోర్ చేసి పెట్టుకుంటే మనకి ఏమైనా పప్పు గోంగూర వండుకున్నప్పుడు కూడా, ఇలాంటివి ఏమైనా వండుకున్నప్పుడు మనం ఏదైనా గోంగూరలో ఏమైనా వేసుకోవాలనుకున్నప్పుడు చాలా ఈజీగా అయిపోతుంది అనమాట కర్రీ చేసుకోవడం. అందుకని చెప్పి మీరు ఎప్పుడైనా గోంగూర తెచ్చుకున్నప్పుడు వేస్ట్ చేసుకోకుండా ఇలా స్టోర్ చేసి పెట్టుకుంటే సరిపోతుంది. ఎప్పుడు కావాలంటే అప్పుడు మీరు గోంగూరతో ఏ రెసిపీ అయినా చేసుకోవచ్చు, ఏ కర్రీ అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, చక్కగా గోంగూర పీతల కర్రీ అయితే యమ్మీ యమ్మీగా రెడీ అయిపోయింది. చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి అనమాట. అంత మంచిగా స్మెల్ వస్తుంది, అంత యమ్మీ యమ్మీగా అయితే ఉందన్నమాట. కాసేపు మూత పెట్టుకుని కూర అయితే బాగా ఎగిరిపోనివ్వాలి. ఇది పీతల గోంగూర ఇగురు అనమాట. చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. కర్రీ అయితే చాలా చాలా బాగుంటుంది అనమాట. ఈ కర్రీ మా గోదావరిలోకి స్పెషల్. చాలా ఇంకా ఎప్పుడు చేసుకుంటూనే ఉంటారు ఇలా పీతలు రొయ్యలు గోంగూర వేసుకుని అనమాట. రొయ్యలు గోంగూర కూడా చాలా బాగుంటుంది. మీకు ఆ వీడియో కూడా షేర్ చేస్తాను. మాకైతే ఎప్పుడు దొరుకుతూనే ఉంటాయి కాబట్టి మేము ఎప్పుడు చేసుకుంటూనే ఉంటాము. తప్పకుండా ఈ కూర అయితే మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. ఈ కర్రీని అయితే మనం బాగా ఎగిరిపోనివ్వాలి, దగ్గరకంటూ ఎగిరిపోవాలి. ఎగిరిపోయిన తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. చాలా టేస్టీ టేస్టీ యమ్మీ గోంగూర పీతల కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా కూర అయితే చక్కగా ఎగిరిపోయింది. చూస్తున్నారు కదా, నేను స్టవ్ ఆఫ్ చేసి పక్కన అయితే పెట్టేసుకున్నాను. వేడి వేడి అన్నంలో ఈ కూర వేసుకుని తింటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయడం అయితే మర్చిపోవద్దు. ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, కర్రీ అయితే ఎంత కలర్ఫుల్గా ఉందో, టేస్ట్ కూడా అంతే ఉంటుందన్నమాట. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని వీడియోస్ నా ఛానల్లో రావాలంటే తప్పకుండా మీ సపోర్ట్ అయితే నాకు కావాలి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ అయితే ఇచ్చేయండి. మరిన్ని పల్లెటూరి వీడియోస్ కూడా మీకు షేర్ చేయడానికి నాకు ఎంతో యూస్ఫుల్గా అయితే ఉంటుందన్నమాట. That's all for the video guys. Please like, share and subscribe my channel.
Thank you for watching friends. Bye all.